సండే రోజు ప్రశాంతంగా మందు కొడదామంటే ఇలా తిప్పుతున్నావేంట్రా?
ఆ అమ్మాయి ఎవరో కనుక్కోవాలనే తపనరా.
రేయ్, ఆ లేడీ దేవదాస్ని కనిపెట్టాలంటే ఇలా కాదు. నల్ల కుక్క నల్ల దుప్పటి ఏ ఇంటి ముందుంటే అక్కడ చూడాలరా.
ముందు జోకులాపి బండెక్కురా.
పద బండిది. ఎంత ఎతికినా ఆ అమ్మాయి కనిపించలేదేంట్రా? రేయ్, ఇలా తిరగడం కరెక్ట్ కాదు కానీ ఈ ఏరియాలో ఉన్న వైన్ షాప్కి పోని.
సరేరా.
అక్కడికి వెళ్ళి మనం ఓ బాటిల్ కొన్నాం అనుకో, ఆ అమ్మాయి కూడా అక్కడ కొనడానికి రావచ్చుగా.
ఛీ, ఎప్పుడు మందు ధ్యాసేనేరా, డ్యూటీని లూటీ చేస్తున్నావు కదరా దరిద్రుడా.
ఓ
చిన్న, నేను ఇక్కడే ఉంటాను. నువ్వు వైన్ షాప్కి వెళ్ళి ఒక ఫుల్ బాటిల్ తీసుకురా.
ఏం బాటిల్ అక్క?
ఫుల్ వైన్ బాటిల్ తీసుకురా.
అలాగే అక్క.
రేయ్, అక్కడికి వెళ్ళి ఒక బాటిల్ తీసుకురారా.
అలాగే మీ ఎస్ఐ చూస్తే నీ కాకి షర్టు గుండీలు ఉడతారా.
అందుకే కదరా నిన్ను తీసుకురామంటుంది.
రేయ్, వీడేంటి, వీడి వయసేంటి, ఫుల్ బాటిల్ తీసుకెళ్తున్నాడేంట్రా? ప్రపంచం చెడిపోతుందిరా.
రే వాడు కరెక్టేరా, అలాగే ఫాస్ట్గా ఉండాలి. నీకే ఏమి లేదు ఇక్కడ, పోయి బాటిల్ తీసుకురాపో పో.
చే
చేస్. నువ్వెంత ఇంటెలిజెంట్ స్టూడెంట్వే వినీక్షి. కొన్ని జీవితాలు అర్థం లేకుండా ఫెయిల్ అవుతాయని తెలుసు, కానీ నీ జీవితం కూడా ఇలా అర్థం లేకుండా.
అర్థం కాకపోవడానికి ఏముందే, నేను తాగి తాగి దేవదాసునైపోయాను. నాకే అర్థం తెలీదు.
దేవదాస్ అయితే ఉపయోగం ఏంటి?
ఉపయోగం గురించి నాకు తెలీదు. పిచ్చి ముదిరింది. ప్రేమ పిచ్చిలో ప్రేమను మరవడానికి ఈ మందు ఎంతో మధురం. తాగితే ఆ కిక్కే వేరు.
ఇద్దరం అమ్మాయిలం మనం మరీ ఇంత విచ్చలవిడిగా తాగడం చాలా తప్పేమో అనిపిస్తుంది విని.
తప్ప తొక్క. ఉద్యోగం పురుష లక్షణం అంటారు. ఆడవాళ్లు కూడా ఉద్యోగం చేస్తున్నారు, మగవాళ్లను మించిపోతున్నారు. మగాడు తాగితే తప్పు లేదంటారు, అదే ఆడది తాగితే ఏంటి తప్పు? మగాడు తన ఎంజాయ్మెంట్ కోసం ఆడదాన్ని చుట్టూ తిప్పుకుంటున్నాడు. ఒక్క కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలేసి తాగమంటున్నాడు. కానీ మందు దగ్గరకు వచ్చేసరికి ఎందుకు అవాయిడ్ చేస్తారు?
ఎందుకు?
ఎందుకంటే ఆడాళ్ళు తాగి మగాళ్లను కొడతారన్న భయంతో. అర్థమైందా? స్వర్గం లాంటి బార్లను మనం నరకంలా చూస్తున్నాం.
నీకు మంచి భవిష్యత్తుంది. పెళ్లి చేసుకుంటే నీలో మార్పు, I mean change వస్తుంది. నా మాట వినవే.
పెళ్ళా? ఆ పదం నా లైఫ్లోనే ఉండదు. నేను హేక్ నిరంజన్ని.
మరి ఇంటి దగ్గర అమ్మ నాన్నల పరువు గురించి ఆలోచించవా?
ఈ వినీక్షి దృష్టిలో నేనెప్పుడో చచ్చిపోయాను. ఏం ఆలోచించాలి? చచ్చిపోదామనుకున్నా ఇంటి పరువు పోతుంది. నేను ఇలా కావడానికి కారణం ఒక్క phone. An idea can change your life అంటారు కదా, but no idea change my life. అంతే అంతే. కుడి ఎడమైతే పొరపాటు లేదు, ఓడిపోలేదోయ్ ఓడిపోలేదోయ్, నేను ఓడిపోయాను.
ఏదేమైనా నువ్వు ఇలా తాగడం తప్పేని, ఇక నుంచి మానే please.
No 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 no, అది జరిగే పని కాదు.
ఓ, స్టార్ట్ అవ్వట్లేదే. Lift please. అయ్యో, లిఫ్ట్ ప్లీజ్.
ఎక్కడికి వెళ్ళాలి?
టచ్ పబ్కి. మీరెక్కడికి వెళ్తున్నారు?
జస్ట్ ఇక్కడికే, ఎవరెస్ట్ శిఖరం వరకు.
చా, అక్కడ మంచు కొండలు ఎక్కువ, జారి పడిపోతారు.
నేను వెళ్ళేది పారాషూట్లో.
చెక్ పోస్ట్లో ట్రాఫిక్ పోలీసులు ఉంటారు, జాగ్రత్త.
నేనేం తాగి డ్రైవ్ చేయట్లేదు వాళ్ళు పట్టుకోవడానికి.
అంటే నీకు మందలవాట్లేదా?
ఉంది, నేను చిన్నప్పుడు బాగా ఏడుస్తుంటే మా అమ్మ వుడ్వర్డ్స్ పట్టిందట. తర్వాత జ్వరం వచ్చినప్పుడు కషాయం తాగించిందట.
తర్వాత కుక్క కరిస్తే నాటు వైద్యం చేయడం, ఆ తర్వాత ఫిట్స్ వస్తే తల మీద పులుసిపోయడం లాంటివి చేయలేదా?
ఇంతకీ నువ్వు వెళ్లాల్సిన పబ్ పేరేంటనో?
ఆనుకోవడం, అదే టచ్.
ఏంటది? అక్కడికి ఎవరెవరు వస్తారు?
టచ్లో ఉన్న వాళ్ళంతా
అమ్మాయిలు కూడా వస్తారా?
అక్కడికి ఎక్కువ అమ్మాయిలే వస్తారు.
నవ్వకు, నిజంగానే నాకు తెలీదు.
బాస్, నువ్వు నిజంగా డ్రంక్ చేయవా?
రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తే గానీ నమ్మవా?
ఆపాపాపాపు.
మీ పబ్ ఇదేనా?
ఎప్పుడైనా మందలవాటైతే ఇక్కడికి రా. బాయ్.
రే అన్వేష్, చేతులేంట్రా దురదెక్కుతున్నాయి?
ఏముంది, నువ్వు మామూలుగానే మామూలు పనులు చేస్తావు కదా, అందుకే దురద.
నువ్వు ఒకడివి, మామూలుకి తక్కువ మోడల్కి ఎక్కువ మాట్లాడతావు. ఆ అమ్మాయి ధ్యాసలో పడి ఈ నెలంతా బోణియే కాలేదురా.
Sir.
Two coffee.
Okay sir.
Go.
వర్షాకాలంలో కూడా ఎండలేంట్రా బాబు.
హాయ్ అన్వేష్, ఈ మధ్య అసలు కలవడమే లేదు, ఆఫీసుకు కూడా సరిగ్గా రావడం లేదు. ఏంది కథ?
ఇదేంటి ఇక్కడ దీన్ని నసేంట్రా బాబు. అయినా నువ్వు ఎలా వచ్చావు ఇక్కడికి?
నీ బైక్ పార్కింగ్లో చూసా. హాయ్ భయ్యా. నాకు తెలియట్లేదు ఏంటి అరవింద్ భయ్యా, ఏమైంది?
అబ్బా
నన్ను చూస్తేనే ఎప్పుడు కోపంగా ఉంటాడు.
ఏం లేదు తల్లి, వీడికో లెటర్ దొరికింది, అది చెప్పడానికి నేను దొరికాను వీడికి.
ఏరా మామా, ఈ తింగరదానికి నువ్వు
ఏయ్ తింగరి అనకు, నువ్వు చెప్పయ్యా.
Sir coffee.
ముందా అమ్మాయికి ఇవ్వు.
ఏ తాగు,
వచ్చిందిగా, తాగని.
వేడిగా ఉన్నట్టుంది.
రెండూ వేడిగానే ఉన్నాయి.
బేరర్, ఓ ఖాళీ కప్ తీసుకురా.
Okay madam.
ఇంతకీ ఏ లెటర్ అది?
అదొక సూసైడ్ లెటర్.
సూసైడ్ లెటరా?
అవును, ఒక అమ్మాయి ఫుల్గా తాగేసి నేను చచ్చిపోతానని లెటర్స్ రాస్తుంది. ఆ లెటర్లేమో వీడికే దొరుకుతున్నాయి. మరి ఆ అమ్మాయి వీడిని లైన్లో పెట్టడానికి లెటర్లు రాస్తుందా, లేదంటే వీడిని కన్ఫ్యూజ్ చేయడానికి లెటర్లు రాస్తుందా? నాకైతే అసలు ఏమీ అర్థం కావట్లేదు.
నిజం చెప్పు అన్వేష్, అందుకేనా నువ్వింత మూడీగా ఉండేది? నాకు తెలియకుండా ఇంత కథ నడుస్తుందా?
నిజం సహృద, ఆ లెటర్స్ని చదువుతూ నిజంగానే ఇన్వాల్వ్ అయిపోయా. ఎవరో అమ్మాయి ప్రేమలో పడి పిచ్చిదైపోయి సూసైడ్ లెటర్లు రాసుకుంటుంది.
ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు?
అది తెలియకే కదా ఇంత పరేశాన్.
చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారా?
ఇయ్యలేదు.
చూసావా, నువ్వు పోలీసు అని మర్చిపోయావు.
ఓ
డ్యూటీ సరిగ్గా చేసుంటే గుర్తుండేది. పద, ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేద్దాం.
బేరర్, బిల్లు స్టేషన్కి పంపించు.
ఆ లెటర్ ఇక్కడే దొరికిందే. ఆ అమ్మాయి ఆ లెటర్స్ అన్నీ ఈ ఏరియా నుంచి రాస్తుందా అంటే ఆ అమ్మాయి చుట్టుపక్కలే ఎక్కడో ఉండుంటుంది. ఖచ్చితంగా ఈ ఏరియాలోనే ఉండాలి. ఎక్కడా? ఆకలేస్తుంది, ఏమైనా తిందాం. బాబు టిఫినే ఉంది,
సమోసాలు ఉన్నాయి సార్.
ఇవ్వు. ఆ అమ్మాయి రాసిన లెటర్ ఖచ్చితంగా ఈ చుట్టుపక్కల ఉన్న అపార్ట్మెంట్ నుంచే వస్తుంది. కానీ ఏ అపార్ట్మెంట్లో ఉందా అమ్మాయి? ఎలా వెతకాలి?
ఏంటిది?
నాదొక అందమైన పల్లెటూరు. ప్రశాంతమైన స్వచ్ఛమైన వాతావరణం.
ఈ పేపర్ ఎక్కడ దొరికింది?
ఇక్కడే దొరికింది.
అరే రే మామా,
ఏమైందిరా అంత టెన్షన్గా ఉన్నావు?
ఆ దేవదాస్ రాసిన ఇంకో లెటర్ దొరికిందిరా.
ఇంతకీ ఇదెక్కడ దొరికిందిరా? గాల్లోనా ఇంట్లోనా?
గాల్లో కాదు, ఇంట్లో కాదు, ఇది అదే ఏరియా, కానీ సమోసాల బండి దగ్గర దొరికింది. చూడు.
లెటర్ ఇటీ.
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులే సున్నాయి అల్లరి. ఓ సయ్యా సయ్యా రే సయ్యా రే సయ్యా, ఎటు పోతుందో.